అందరికీ అండి తెలుగు స్టోరీ బుక్ ఛానల్కి స్వాగతం ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కదా భర్తను దూరం పెడుతూ భర్త ఆఫీస్కి వెళ్ళగానే రోజు ప్రియుడితో శారీరక సుఖం పొందుతున్న భార్య నిజం తెలుసుకున్న భర్త గుండె పగిలిపోయింది ఒక మంచి ప్లాన్తో భార్యకి ప్రియుడికి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చాడు ఆ భర్త ఏం చేశాడో ఈ కథ ద్వారా మనం తెలుసుకుందాం కథ పేరు నా భార్యతో ప్రియుడు రచించిన వారు డాక్టర్ అశోక్ కుమార్ గారు కథను చివరి వరకు వినండి నచ్చితే లైక్ చేయండి కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు మరిక కథలోకి వెళ్ళిపోదామా సమయం సాయంత్రం ఐదు గంటలు ఆఫీస్ అయింది బండి తీశాను ఏదో ఆలోచనలో ఉన్నాను తను ఒక లిస్ట్ ఇచ్చింది తెమ్మని అది ఉందో లేదో జేబు తడుముకున్నాను హమయ్యా ఉంది ఇంటి రోడ్డుకి దారి తీసిన నేను వెంటనే మార్కెట్ వైపుకి బైక్ తిప్పాను ఆఫీస్ నుంచి నేనుండే ఏరియా సుమారుగా పది కిలోమీటర్లు ఉంటుంది అంటే ఈ మధ్యకాలంలో ఊరి శివార్లలోనే కాకుండా కొద్ది కిలోమీటర్ల వరకు అపార్ట్మెంట్లు వెలుస్తున్నాయి అలాగే గేటెడ్ కమ్యూనిటీస్ కూడా అటువంటి ఒక కమ్యూనిటీలో గత మూడేళ్లుగా ఉద్యోగం చేస్తూ కూడబెట్టిన డబ్బులు అలాగే బ్యాంకులోను కొంత తీసుకొని డబుల్ బెడ్రూమ్ ఇల్లు తీసుకున్నాను మరీ పెద్దది కాదు నాకు పెళ్ళయి నెల అయింది తన పేరు స్వాతి తను బీటెక్ చేసింది కానీ జాబ్ ఏం లేదు పెద్దలు కుదిర్చిన పెళ్ళి చూడగానే నచ్చింది అంతా సవ్యంగా జరిగింది ముహూర్తాలు పెట్టాకే ఇల్లు రిజిస్ట్రేషన్ చేయించాను పెళ్ళయ్యాక అందులో అడుగు పెట్టాం నా కలది స్వాతి రాకతో నిజంగా మారింది స్వాతి చాలా అందంగా ఉంటుంది నేనంత కాదు ఈ నెల రోజుల్లో నాతో పెద్దగా మాట్లాడింది లేదు ఫోన్ పట్టుకొని ఉంటుంది సరే అడ్జస్ట్ అవడానికి టైం పడుతుంది కదా అనుకున్నాను ముభావంగా ఉన్నప్పటికీ నేనే పలకరించి మాటలు కలిపేవాణ్ణి వంట చేసి బాక్స్ పెట్టేది పదహారవ రోజు వాళ్ళ ఇంటికి వెళ్ళొచ్చాక తనకి బోరు కొడుతుందేమో అని టీవీ కొన్నాను కొత్త కమ్యూనిటీ కదా ఇంకా అన్ని ఇల్లు అమ్ముడవలేదు ఇరుగు పొరుగు పెద్దగా లేరు తనకి రోజంతా పెద్దగా తోచదు కదా టీవీ చిన్న కాలక్షేపం ఒకరోజు ఏదైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతాను అంటే బుక్స్ తెస్తాను అన్నాను వద్దంది అలా రోజులు గడుస్తూ ఉన్నాయి ఇక ఈ రోజుకొస్తే ఇంట్లో సరుకులైపోతే చిన్న చీటీ రాసిచ్చింది కావలసినవి తెమ్మని అందుకే నా పైన మార్కెట్కి మార్కెట్కి వెళ్లే దారిలో ఒక థియేటర్ ఉంది సౌభాగ్య అని అప్పుడే సినిమా వదిలిపెట్టినట్టున్నారు జనం బయటికి నడుస్తున్నారు అలానే బైకులు కార్ల వాళ్ళు నిదానంగా చూసుకుంటూ థియేటర్ గేటు దాటి మెయిన్ రోడ్డుకు వస్తున్నారు నేను బండి స్లో చేశాను అప్రయత్నంగా నా చూపులు అక్కడి ఒక బైక్ వైపుకి మళ్ళాయి అది చూడగానే గుండె ఒక్కసారిగా ఆగినట్టు కళ్ళు గిర్రున తిరిగినట్టు ఇది అన్నట్టు అనిపించసాగింది మళ్ళీ తమాయించుకొని చూశాను ఆ దృశ్యం నిజమే అక్కడి ఒక బైక్ మీద ఒక అబ్బాయి కూర్చొని ఉంటే తన వెనక రెండు వైపులా కాళ్ళు పెట్టుకొని కూర్చున్న స్వాతి నా భార్య స్వాతి వాళ్ళేదో మాట్లాడుకుంటూ నవ్వుకుంటున్నారు ఆ జనంలో వాళ్ళు నన్ను గమనించలేదు నేను వెంటనే బండి వెనక్కి తిప్పి కొద్దిగా ముందుకు వెళ్ళి ఎడమవైపుకి తిరిగి వాళ్ళని దూరం నుంచి చూడసాగాను తన చేతులతో అతన్ని పట్టుకొని వీపుకి ఆనుకొని కూర్చోనుంది నాకు అప్రయత్నంగా కన్నీళ్ళు వచ్చేశాయి వాళ్ళ రోడ్డు నుంచి కుడివైపుకి తిరిగారు నేను నా జేబులో ఉన్న కర్చీఫ్ తీసి ముఖానికి కట్టుకున్నాను దూరంగా వాళ్ళని అనుసరించసాగాను అంటే తను ముభావంగా ఉండడానికి కారణం ఇదా అంటే నాన్న ఇష్టం లేకుండా చేసుకుందా అసలు ఇలా చేయడం ఏంటి పెళ్ళి కొప్పుకున్నాక గతాన్ని వదిలేయాలి కదా ఇంకొకరి జీవితంలోకి వచ్చాక పాత ప్రేమ మర్చిపోవాలి కానీ ఇలా సంబంధం కొనసాగించి నా జీవితంతో ఆడుకోవడం ఏంటి వాళ్ళు మా ఇంటి వైపు వెళ్ళసాగారు కమ్యూనిటీ దగ్గరకు వచ్చింది నేను దూరంగా బండాపి చూస్తున్నాను మా ఇంటికి కొంచెం దూరంలో అతను బండాపాడు నాకు వాళ్ళు కనిపిస్తున్నారు దిగాక చేతులు కలిపి ఏదో చెప్పి బడిబడిగా వెళ్ళిపోయింది నేను బైక్ తిప్పి దగ్గరలో ఒక పాన్ షాప్ ఉంటే బైక్ పక్కన పెట్టి అక్కడినుంచొని సిగరెట్ తాగుతున్నాను అతను వస్తూ బండి అక్కడే ఆపాడు నా పెళ్లి ఫోటోలు వాడితో పంచుకొనే ఉంటుంది నన్ను చూస్తే గుర్తుపట్టే అవకాశం ఉండడంతో సిగరెట్ పడేసి మళ్ళీ ముఖానికి కర్చీఫ్ కట్టుకొని నా బండిని అనుకొని నుంచున్నాను వాడు దిగి పాన్ షాప్ సమీపించి ఒక సిగరెట్ తీసుకున్నాడు ఆరు అడుగులు ఎత్తుంటాడు జిమ్ చేస్తాడనుకుంటాను టీషర్ట్ కండలు చూపించేదిలా ఉంది పాన్ షాప్లో ఒక మధ్య వయసువాడు బయట నేను అతను తప్ప అక్కడెవరూ లేరు వాడు సిగరెట్ వెలిగించి పొగ గుండెలకి లాగి వదిలాడు అది రింగులు తిరుగుతోంది సరిగ్గా వాడి జేబులో ఫోన్ రింగ్ అవుతుంది జేబులో ఫోన్ చేతిలోకి తీసుకొని హలో అన్నాడు నేను ఊహించాను ఆ కాల్ స్వాతీనే చేసి ఉంటుందని నేను ఆఫీసు నుంచి వచ్చేసరికల్లా ఇంటికి చేరుకునే మంచి ప్లాన్ వేసుకున్నారు నాకు తెలిసి ఇది పెళ్ళైన వారం నుంచే మొదలై ఉండుంటుంది ఎందుకంటే పెళ్ళి అలాగే గృహప్రవేశ హడావిడి అని చుట్టాలు మరియు మా వాళ్ళు వారం దాకా ఇక్కడే ఉన్నారు తర్వాత నుంచి తనొక్కతే నేను ఉదయం పదికి పోతే సాయంత్రానికి కానీ రాను ఇంతకన్నా మంచి సమయం ఎక్కడ దొరికిద్ది వాళ్ళకి పైగా టౌన్కి దూరంలోని కమ్యూనిటీ పెద్ద జనం ఉండరు రోజంతా వాళ్ళు గడపవచ్చు ఇవన్నీ తలుచుకుంటూ ఉంటే నాకు నా మొదటి రాత్రి గుర్తొచ్చింది మళ్ళీ నా ఆలోచనలు కట్టిపెట్టి వాడి మాటలు వినసాగాను హా లేదు ఇక్కడే ఉన్నాను పాన్ షాప్ దగ్గర మీ ఆయన వచ్చాడా ఇలా మాత్రం బాగుంది ఈ ప్రైవసీ మనకి మన కాలేజీ టైంలో కూడా దొరకలేదు అని నవ్వాడు భయం భయంగా ఉండేది ఎక్కడ కలవాలన్నా ఒకసారి లాడ్జ్కి వెళితే నువ్వేమో భయపడిపోయావు ఇలా బాగుంది థ్రిల్లింగ్ మీ ఆయన ఆఫీసులో మనం మీ వారి కొత్త ఇంట్లో రేపు స్వర్గమే నీకు పదకొండు కల్లా వస్తాను ఉంటాను కాల్ కట్ చేశాడు సిగరెట్ పడేసి బైక్ తీసి రివ్వున వెళ్ళిపోయాడు నా మనసులో వేదన మొదలైంది కాళ్లల్లో వణుకు నా వెనక ఇంత జరుగుతోందా ఎంత మోసం ఆలోచనలు వెనక్కి మళ్ళాయి ఆ రోజు మొదటి రాత్రి ఏర్పాటు చేశారు పెళ్ళికి ముందు దాకా తన నెంబరు కూడా లేదు నా దగ్గర మాట్లాడింది కూడా లేదు నేనప్పటికీ చూపుల్లో అడిగాను నేను మరందంగా ఉండను కనుక తనకిష్టమేనా అని అంతా ఇష్టమే అంటా అని కొట్టారు మొదటి రాత్రి తనది మహానటి నటన అని ఇప్పుడే నాకు తెలుస్తోంది గదిలోకి వెళ్ళాక కాసేపు మాట్లాడాక పట్టుకుంటే వద్దు ప్లీజ్ కొంతకాలం ఆగి అర్థం చేసుకున్నాక అప్పుడు కలుద్దాం అంది రబ్ బనాది జోడీ సినిమాలో షారూక్లా నేను తన్ని నిదానంగా మార్చుకొని నన్ను ప్రేమించేలా అలవాటు చేసుకుంటాను అనుకొని ఇప్పటికి ముప్పై రోజులు దాటినా ముట్టలేదు తను నా భార్య కాబట్టి అది తనకి ఇవ్వాల్సిన గౌరవం అనుకున్నాను నేనిచ్చాను తనే అతనితో పక్క పంచుకుంటూ నన్ను ఒక బకరాలా చూస్తుందని ఊహించలేకపోయాను మనసులో ఒక ఆలోచన వచ్చింది అది వెంటనే అమలు పరిచాను మళ్లీ వెనక్కి మార్కెట్కి వెళ్ళి చీటీలో ఉన్న వాటి ప్రకారం అన్ని సరుకులు తీసుకొని వచ్చి బండి ఇంటి ఆవరణలో పెట్టి లోపల పెట్టాను తలుపు తీసే ఉంది తను హాల్లో కూర్చొనుంది చూసి లేచి నా చేతిలో సంచి తీసుకుంది నీళ్లు తెచ్చివనా అంది నేను ఏం కలిపి తెస్తావు మనసులో అనుకుని బయటికి వద్దు అన్నాను ఈ మధ్య పేపర్లో ఎటు చూసినా ఇవే వార్తలు టీవీ ఆన్ చేసింది ఏదో స్పెషల్ స్టోరీ వస్తుంది ప్రియుణ్ణి కలుస్తా అని భర్తకి చెప్పి వెళ్ళిన భార్య తట్టుకోలేక వాళ్ళిద్దరిని హత్య చేసిన భర్త భర్త ఉండగానే ఇద్దరు ప్రియులతో వ్యవహారం ఒక ప్రియుడితో ఇంకో ప్రియుణ్ణి చంపించిన వివాహిత వైనం భర్తని చంపి అతని స్థానంలో ప్రియుణ్ణి ప్లాస్టిక్ సర్జరీ చేయించి మొగుడుగా పరిచయం చేసిన మరో వనిత ఇలా అన్నీ వరుసగా చదువుతూ ఎందుకిలా మహిళలు తమ జీవితాన్ని కాపురాల్ని నాశనం చేసుకుంటున్నారు ఎటుపోతుంది మన సమాజం అంటూ న్యూస్ యాంకర్ గట్టిగా మాట్లాడుతుంది నేను ఇన్ని రోజులు ఈ వార్తలు చూసి ఇదేంట్రా ఇలా చేస్తున్నారు వీళ్ళు సెక్స్ సుఖం కోసం ఇంతలా దిగజారుతూ హత్యలు చేసి పిల్లల్ని అనాథలు చేసి ఏం సాధిస్తున్నారు చివరికి అనుకునేవాణ్ణి తిరిగి తిరిగి కథ అడ్డం తిరిగి నా ఇంట్లో ఇంకో న్యూస్ తయారయ్యేలా ఉందనిపించింది నవ్వాలో ఏడవాలో తెలియని పరిస్థితి బెడ్రూంలో టవల్ కోసం వెళ్ళి బెడ్డు వంక చూశాను సర్దేసి ఉంది లక్షలు పెట్టి ఇల్లు కొన్నాను కుటుంబంతో సంతోషంగా ఉందామని నా డబ్బుతో నేను కొన్న బెడ్డు మీద వేరెవరో కాపురం చేస్తున్నారు దేనికైనా రాసి పెట్టి ఉండాలి స్నానం చేసొచ్చి కూర్చున్నాను ఎనిమిది గంటలు దాటింది అప్పటికి తనొచ్చి అన్నం పెట్టనా అని అడిగింది ఆకలి లేదని చెప్పాను ఏమో చంపే ప్లాన్ చేసినా చేసి ఉండొచ్చు అనే అనుమానం బలపడింది ఆ న్యూస్ ఎఫెక్ట్ కావచ్చు తను ఫోన్ చూస్తూ కూర్చుంది నేను వెళ్ళి రోజూ పడుకునే బెడ్రూమ్ కాక వేరే దాంట్లో పడుకున్నాను లోపల గడి పెట్టుకున్నాను నిద్ర పట్టట్లేదు బయట ఏవో గుసగుస మాటలు వినిపిస్తూ ఉన్నాయి ఫోన్లో అని తెలుస్తోంది ఆఖరికి మల్ల గుల్లాలు పడ్డాక నిద్ర పట్టింది ఉదయం త్వరగా లేచి రెడీ అయ్యి బాక్స్ వద్దని చెప్పి తొమ్మిది గంటల్లోపే బయటికి బయలుదేరసాగాను తను చూసి ఏంటి రాత్రి తినలేదు ఇప్పుడు బాక్స్ వద్దంటున్నారు ఏమైంది అని డౌట్గా అడిగింది నేను వచ్చి రాని నవ్వుతో అదేమి లేదు మా ఆఫీసులో కొలిక్ పుట్టినరోజు లంచ్ అక్కడే అందుకే అని బయలుదేరాను బండి తీసి బస్ స్టాండ్ దగ్గరలోకి వచ్చేసి నిన్న నా మనసులో వచ్చిన ఆలోచన కార్యరూపం దాల్చే ఆ సమయం కోసం ఎదురు చూడసాగాను కొద్ది నిమిషాల్లో నా ముందుకి మా అమ్మా నాన్న స్వాతి అన్నయ్య మరియు అమ్మా నాన్నలు అంటే మా అత్తమామలు వచ్చి నుంచున్నారు కొత్తల్లుడు అలాగే బావ ఎందుకింత అర్జెంటుగా ఇదే సమయానికి పిలిచాడో వాళ్ళకు అర్థం కాలేదు మా అమ్మా నాన్న కూడా ఆశ్చర్యంగా ఏంటా అన్నట్టు నా మొహం చూస్తున్నారు నేనేమీ మాట్లాడలేదు మీకే తెలుస్తుంది కొంచెంసేపు ఆగండి అన్నాను వాళ్ళు నన్ను ఇంటికి వెళదాం ఇక్కడెక్కడో నుంచో పెట్టావేంటి అని అడుగుతున్నారు మా మావయ్య అత్తయ్య ఏమైంది బాబు స్వాతితో ఏదన్నా గొడవ అయిందా అని అంటున్నారు నేనన్నీ వింటూ సమాధానం చెప్పకుండా మౌనంగా ఉన్నాను టైం చూశాను పదకొండు దాటింది నా బండి బస్టాండ్ పార్కింగ్లో పెట్టి ఒక ఆటో మాట్లాడాను అందరం ఎక్కి ఇంటికి చేరాం ఇంటి ఎదురుగా ఒక బండి ఉంది ఎవరిది బావా బండి అని అడిగాడు స్వాతి అన్నయ్య చెప్తా చెప్తా దిగండి అని ఆటో దిగాక ఆటోవాడికి ఇచ్చి పంపేసి ఇంటి గేటు తీసి అందరం కడుగు పెట్టాం మెయిన్ డోర్ వేసి ఉంది ఇంటి చుట్టూ ప్రహరీ ఉంది వేరే పారిపోయే మార్గం కూడా లేదు మనసులో అనుకున్నాను డోర్ బెల్ మోగించాం కొంచెం సమయం గడిచాక తలుపు తెరుచుకుంది ఎదురుగా స్వాతి వాళ్ళందరితో పాటు నన్ను చూసి మతి చెడినట్టుంది కంగారుగా ఉంది వాళ్ళమ్మ స్వాతితో ఆ బట్టలేంటే అంది కంగారులో స్వాతి నలిగిన నైటీలో వచ్చేసింది నాకు పరిస్థితి అర్థమైంది వెగట్టు అసహ్యం కలిగాయి అందరం లోపల కడుగు పెట్టాం నేను వాళ్ళంతా కూర్చున్నాక స్వాతిని చూస్తూ స్వాతి ఇక పిలువ అతన్ని మనా కాదు కాదు నా బెడ్రూమ్ నుంచి అన్నాను నా మాటల్లో గాంభీర్యం ఉంది అందరూ ఒక్కసారిగా నన్ను చూశారు నేను అదే మాట మళ్ళీ అరిచినట్టు చెప్పాను స్వాతి బెడ్రూంలోకి వెళ్ళింది మళ్ళీ వచ్చింది వెనక అతనున్నాడు అందరికీ నిన్న నేను ఫోన్లు చేసి ఈ టైంకి సరిగ్గా ఇక్కడ ఉండేలా రమ్మని ఎందుకన్నానో వాళ్లకు అర్థమైనట్టుంది స్వాతి అలాగే తన ప్రియుడు తలదించుకొనున్నారు నేను లేచి వాళ్ళని చూస్తూ మళ్ళీ కూర్చున్న వాళ్ళ వైపు తిరిగి అమ్మా నాన్న హత్య మావే గారు నాకు మీరు పెళ్లి మాత్రం చేశారు రోజు శోభనం వీళ్ళిద్దరికీ జరుగుతోంది అది కూడా నా ఇంట్లో నా బెడ్డు మీద గత ఇరవై రోజుల పైనుంచే సాగుతోంది అంటే ఇది ఇప్పటి కథ కాదు అని మీకు అర్థమై ఉండొచ్చు తొలి రాత్రి ముట్టుకొనివ్వని భార్యకి గౌరవం ఇచ్చి ఒకరినొకరం అర్థం చేసుకున్న రోజే కలుద్దామని విలువిచ్చినందుకు అలానే కష్టపడి సంపాదించి పెళ్లికి ముందే ఇల్లు కొని వచ్చే భార్యతో కొత్త గృహప్రవేశం చేసి జీవితాన్ని పిల్లా పాపలతో రంగులమయంగా ఊహించుకున్న నాకు దొరికిన భార్య తనే అని వేలు స్వాతి వైపుకి చూపించాను నిన్ననే దేవుడి దేవల్లా ఈ వ్యవహారం తెలిసింది తనని కొట్టి లేదా అతన్ని ఏదో చేసి రోడ్డు మీద పడాలని నాకు లేదు అందుకే మిమ్మల్ని పిలిచాను ఇక మీరే నిర్ణయించండి అని ఒక పక్కగా నుంచున్నాను వాళ్ళంతా మాట్లాడుకుంటున్నారు స్వాతి అన్నయ్య తన చెంప మీద రెండు దెబ్బలు వేశాడు వెనక నుంచుని ఉన్న అతని మీదకి కోపంలో ఎగబడ్డాడు అందరూ అతన్ని ఆపారు నాకు తెలుసు మా బంధం తెగిపోయిందని నేను నా పెళ్లిని స్వాతిని నా మెదడులో నుంచి చెరిపేసుకుంటున్నాను తాలిబంధం చట్టం చేతిలో పెట్టి కొన్నాళ్లు ప్రశాంతంగా ఉందామనే ఆలోచనలు నా మెదడుని ఆక్రమించాయి ఇదండి ఈరోజు కథ మీకు నచ్చిందా నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి అలాగే మీ విలువైన అభిప్రాయాలను కమెంట్స్లో తప్పకుండా తెలియజేయండి ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం అప్పటి వరకు ఉంటానండి